హాయ్ అండి. సమ్మర్లో వడియాలు పెట్టేశారా? వడియాలు, మిరపకాయలు, పప్పు సాంబార్ బ్యాచ్కి ఇయే కదా మెయిన్. దాంట్లో నంచుకోవడానికి ఏ ఒకటి కావాలి, పప్పులోకి సాంబారు, పెరుగు, వీటిల్లో నంచుకోవడానికి ఏ ఒకటి కావాలి కదా మనకి. నేనైతే మిరపకాయలు పెట్టేశాను, కొంచెం వడియాలు పెట్టాను. వడియాలు ఎక్కువ పెట్టలేదు, ఇంకా పెట్టాలి. మిరపకాయలు అయితే పెట్టేశాను. దీంతోపాటు కాకరకాయ వడియాలు కూడా పెట్టేశానండి. కాకరకాయ ఒరుగులు అంటారు, వడియాలు అంటారు, అవి కూడా పెట్టేశాను. ఫస్ట్ టైం పెట్టినా సరే చాలా బాగా వచ్చాయి. ఆల్రెడీ నేను వ్లాగ్స్లో ఇవైతే షేర్ చేశాను. కాకపోతే ఏంటంటే డీటెయిల్గా చూపించమని అడిగారు, అందుకోసం అయితే సపరేట్గా ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. కాకరకాయ ఒరుగులు అంటే చాలామంది ఏమనుకుంటారంటే చేదుగా ఉంటాయి అనుకుంటారు. అస్సలు చేదు లేకుండా కాకరకాయ ఒరుగులు ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చేటట్టు కరెక్ట్ కొలతలతోటి ఈ వీడియోలో చూడండి. మీరు ఫస్ట్ సారి చేసినా సరే కరెక్ట్గా చాలా బాగా వస్తాయి. ఫస్ట్ అయితే నేను ఒక మూడు కేజీలు కాకరకాయలు అయితే తెప్పించాను. వీటిలో అయితే పండుకాయలు వచ్చాయి. ఆ పండుకాయలు అయితే వేసుకోకూడదండి, బాగోవు. మనకి ఊరాలి కదా అవి. ఊరేటప్పుడు ఏంటంటే అవి నలిగిపోయినట్లు అయిపోతాయి, ఇంకా బాగోవు కూడా, మంచి స్మెల్ వస్తుంటుంది పండుకాయలు వేస్తే. అందుకని పచ్చికాయల వరకు పైనుండే బుడిపెల్లాంటివి చెక్కు ఉంటుంది కదా, లైట్గా అదంతా గీకేసేయండి. కత్తి కానీ ఏదైనా తీసుకొని పై పైది గీకేయండి, ఎక్కువ అవసరం లేదు. పై పైది గీకేసి ఇలాగా రౌండ్గా కోసేసుకొని ఒక బాక్స్లో అయితే వేసేసుకోండి. ప్లాస్టిక్ డబ్బాలో వేసుకోండి. ఉప్పులో ఊరబెడతాం కదా అందుకని. ఇంకా మిరపకాయలు ఊరబెట్టుకునే వాళ్ళకైతే ఈ ప్రాసెస్ అయితే అర్థమయ్యే ఉంటుంది. సేమ్ మిరపకాయలాగే, కాకపోతే కొలత అనేది వేరుగా ఉంటుంది. మూడు కేజీలకి మనకి హాఫ్ కేజీ కంటే తక్కువే ఉప్పు పడుతుంది దీనికి, లేదంటే మరీ ఉప్పుగా అయిపోతాయి. హాఫ్ కేజీ కంటే తక్కువే వేసుకోండి ఉప్పు. తర్వాత పుల్లటి మజ్జిగ, దీంతోపాటు నీళ్ళు కూడా వేసేసుకోండి. ఇవన్నీ మునగాలు మనకి. దీంట్లో కొంచెం ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ పసుపు వేసేసుకోండి. పసుపు కూడా వేసేసుకున్నాక కావాలంటే మీరు జీలకర్ర పొడి కానీ వాము పొడి కానీ కూడా వేసుకోవచ్చు, బాగుంటాయి అవి. నేను ఇంతకుముందు చేసిన దాంట్లో వేసాను కానీ ఇప్పుడు చూపించే వీడియోలో అయితే అవి వేయలేదు. వేసుకుంటే కూడా స్మెల్ బాగుంటుందండి. ఒక అర స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అన్నీ కలుపుకొని మూడు రోజులు వీటిని ఊరబెట్టాలి. అప్పుడప్పుడు తిప్పుతూ ఉండండి, పైవి కిందికి కిందివి పైకి తిప్పుతూ ఉంటే ఉప్పు అనేది బాగా అన్నిటికీ పట్టుకుంటుంది. ఇలా వీటిని ఒక త్రీ టు ఫోర్ డేస్ ఊరనిస్తే సరిపోతుంది, ఇంకా మళ్ళీ ఏం చేయక్కర్లేదు. తర్వాత దీంట్లో ఉండే మజ్జిగ ఉంటుంది కదా, ఇదంతా తీసేసి ఈ ముక్కల వరకు మాత్రం ఎండబెట్టుకుంటే సరిపోతుందండి. బాగా ఎండిపోవాలి మనకి. అలా అలా చేత్తో అలా అంటే శబ్దం రావాలి, బురుగు బురుగు అన్నట్లు. మనం మిరపకాయలు ఎండబోసుకుంటాం కదా, సేమ్ అంతే. చూడండి, నేను పచ్చికాయలు వేసినా అక్కడక్కడ కొన్ని పండుకాయలు తగిలి నాకు అప్పుడే రెడ్ వచ్చింది. కానీ ఎండిపోయిన తర్వాత ఇదండి ఇలా వచ్చేసాయి. చక్కగా నూనెలో వేయించుకున్నామంటే పప్పు సాంబార్లోకి సూపర్గా ఉంటాయండి. మూడు కేజీలకి ఇంతే వచ్చాయండి, మనకి ఎక్కువ రావు ఇవి. గాలి పోకుండా డబ్బాలో వేసి పెట్టుకున్నామంటే సంవత్సరం కాదు రెండు సంవత్సరాలైనా ఎక్కడే పోవు. పప్పు, సాంబారు, పెరుగు, మనం ఏమైనా పచ్చళ్ళు చేసుకున్నా సూపర్గా ఉంటాయండి.